భీమునిపట్నం ఎర్రమట్టి దిబ్బల్లో ఆక్రమణల పైన గత 45 ఏళ్లలో ఆ భూములు 379 ఎకరాల్లో జరిగినటువంటి మార్పులు, పరిణామాలు, కోర్టులు, అలాగే వివిధ సందర్భాల్లో వివిధ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి జీవోలు, అనుమతులు, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి నివేదికను రాష్ట్ర ప్రజానీకానికి విడుదల చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇది జియో హెరిటేజ్ భూములు, ఇవి ప్రపంచంలోనే అత్యంత ప్రఖ్యాతవంతమైనటువంటి ఎర్రమట్టి దిబ్బలు. ఇవి వారసత్వంతో కొన్ని వందల శతాబ్దాల నుంచి ఇవి కొనసాగుతున్నటువంటి భూముల్ని ప్రైవేట్ వాళ్ళకి ఎలా ఇస్తారనేటువంటిది cpm పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. 1979లో 379 ఎకరాలు కేటాయించామన్నారు. అది వివిధ రకాలైన వివాదాలు, కోర్టు వివాదాలు జరిగినాయి అన్నారు. కోర్టుకు వెళ్ళింది ఎవరు? ప్రభుత్వం కోర్టుకు వెళితే ప్రభుత్వం ఏమేమి కౌంటర్స్ అనేటువంటివి ఇచ్చింది, వాటి నుంచి వచ్చినటువంటి తీర్పులు ఏమిటి, ఆ తర్వాత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుందనేటువంటి విషయాలు అనేటువంటి కూడా తెలియజేయాలి. 1979లో అలాట్ చేస్తే 2016, దానికి ముందు మరలా 2014లో తిరిగి మరొక జీవో ఇచ్చి ఎర్రమట్టి దెబ్బలన్నీ కలిపి 379 మరలా ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని మేము అడుగుతూ ఉన్నాం. ఆ తర్వాత 2016లో విభజన ఎందుకు చేయాల్సి వచ్చింది? విభజన చేసి 379 ఎకరాలని 91 ఎకరాన్ని ఎర్రమట్టి దిబ్బలుగా విభజించామని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇంటర్వెన్షన్ అయి చేశారని చెప్తూ ఉన్నారు. ఆ సర్వే ఎలా చేశారు? దాని ప్రాతిపదిక ఏమిటి? ఎర్రమట్టి దిబ్బలో ఉన్నటువంటి ప్రాంతం ఎంతవరకు ఉంది? హెరిటేజ్ భూములు ఎంతవరకు ఉన్నాయి? వీటి మీద ఏమన్నా సమగ్రమైనటువంటి సర్వే చేసి అధ్యయనం చేసి దానికి అనుగుణంగా బౌండరీస్ చేశారా లేదా అనేటువంటి మాకు తెలుస్తుంది. ఏంటంటే పైన ఏదో సర్వే చేసి ఇప్పుడేదో భూమి మీద సర్వే ఎటువంటిది చేయకుండా హద్దులు నిర్ణయించకుండా అలాట్ చేశారనేటువంటి చెప్తూ ఉన్నారు. మరి ఇందులో వాస్తవాలు ఏమిటి? ఎలా జరిగినాయి? 2016లో ఏం జరిగినాయి అంటే 2014 నుంచి 2019లో జరిగిన పరిణామాలు ఏమిటి? 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటివి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి వివరం చేయాలి. అలాగే 2023లో కౌన్సిల్లో కూడా పెట్టలేదు, జీవీఎంసీ కౌన్సిల్లో విఎంఆర్డి అనుమతులు ఇవ్వాల్సినటువంటి చోట్ల జీవీఎంసీ ఎందుకు ఇంటర్ఫేర్ అయ్యి అనుమతులు, తాత్కాలిక అనుమతులు ఇచ్చారు? దీని వెనక ఎవరు రాజకీయ నాయకులు దీని వెనక ఉన్నారనేటువంటిది తేల్చాలనేటువంటిది కూడా మేము చెప్పారు. ఎవరు వీళ్ళు ఈ లేఅవుట్లన్నిటికీ అనుమతుల కోసం ప్రోత్సహించారు? ఏ రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన రియల్ ఎస్టేట్ వాళ్ళు దీన్ని అనుకున్నారనేటువంటిది కూడా మేము చెప్పాలనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. అలాగే ఇంత జరుగుతూ ఉన్నప్పుడు మేము ప్రత్యేకంగా విజిట్ చేశాం. ఈరోజు ఆ ప్రాంతాన్ని అంతా ప్రదర్శించాం, వెళ్ళి చూసాం. మా యొక్క భీమిలి డివిజన్ సెక్రటరీతో కలిపి మేము చూసాం.
మొత్తం ఎర్రమట్టి దిబ్బలు చాలా వరకు విధ్వంసం చేసేశారు. మట్టి అంతా కూడా నామరూపాలు లేకుండా తరలించేశారు. మరి ఇంత జరుగుతూ ఉంటే కొన్ని వేల టన్నులు, కొన్ని వేల లారీలే మట్టి అనేటువంటిది కోట్ల రూపాయలకు అమ్ముకొని ఎక్కడెక్కడ తరలించారనేటువంటిది అనుమానాలు అనేటువంటి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే అధికారులు కానీ ప్రభుత్వం ఎన్నిటి మధ్య కుమ్మక్కై జరిగిందనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. ఇవి జియో హెరిటేజ్ అనేటువంటి ప్రజల యొక్క ఆస్తి, దేశం యొక్క సంపద. దీన్ని ఎవరికి కేటాయించడానికి అవకాశం లేదు. 49 సర్వే నంబర్లని విడగొట్టి 118 చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఎప్పుడు చేశారు? చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇవి కూడా అనుమానాలే. లేకపోతే వాళ్ళు కేటాయించినటువంటి భూమి అదేనా, అది కాదా? ఒకవేళ అదైతే ఆ భూమి ఈ హెరిటేజ్ భూముల్లో కానీ ఉన్నట్లయితే అటువంటి వాటిని విడగొట్టి వేరే ప్రాంతంలో వాళ్ళకి ఎలా ఇవ్వాలి అనేటువంటి వీటిని కాపాడుతూ ఆ భూములు కాకుండా వేరే భూములు వాళ్ళు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి అన్యాయం జరగకుండా ఎలా ఇవ్వాలి? ఇటువంటి ప్రభుత్వం ఆలోచన అనేటువంటి చేయకుండా రియల్ ఎస్టేట్ పద్ధతిలో వ్యవహరించినట్లు కనిపిస్తూ ఉన్నది. ఇది సరైనటువంటిది కాదు. ఎప్పటికైనా ఇందులో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలి. జియో హెరిటేజ్ భూములు అనేటువంటివి కాపాడాలని cpm party demand చేస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం వేరే వాళ్ళకి బదిలీ చేసే హక్కు లేదు ఏ ప్రభుత్వానికైనా. ఇది జాతి సంపద, భారతదేశ ప్రజల యొక్క ఆస్తి, ఆంధ్ర ప్రజల యొక్క ఆస్తి. ఇది ప్రజలు జీవితకాలం మానవ జాతి ఉన్నంతకాలం దానికి ప్రజలకే హక్కు ఉంటుందనేటువంటిది cpm పార్టీ భావిస్తూ ఉంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.